పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనే ఉంటుంది మరి ఉన్నాయి ఈ పునాదులు పగలగొట్టి దమ్మ ఎవరికి లేదని మన కార్యకర్తల యోగా పాదయాత్రలో నిరూపించడం జరిగింది మరి అదేవిధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో ట్వంటీ పార్టీ సెవెన్ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి నారా లోకేష్ గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపుకు కారణమైన పాదయాత్ర చేసి ఉన్నారో ఆయన్ని రథసారిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం మరి జిల్లా పార్టీ నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ వచ్చారు మరి మనకి పార్టీకి ప్రణాళిక ద్వారా మనం అధ్యక్షుడు తెలియజేద్దాం పార్టీకి భవిష్యత్ ప్రణాళిక ఉండాలి భవిష్యత్ తరం నాయకుడు మరి నారా లోకేష్ గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా నారా లోకేష్ గారు నాయకత్వం చంద్రబాబు నాయకత్వం అందువల్ల ఏదైతే లోకేష్ గారు ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు కార్యకర్త అధినేత అనేది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది